చూశారు కదా, ఫర్టిలిటీ అంటేనే ఫెర్టీ నైన్ అని అర్థం. ఇది India's best fertility hospital. Forty nine అంటే సంతానం, ఫెర్టీ నైన్ అంటే సంతోషం.
Thirty-nine, Andhra Pradesh, Telangana.
ఓం శాంతి. నమస్తే. నా పేరు లావణ్య. నేను ఒక ఇంటర్నేషనల్ యోగా అండ్ మెడిటేషన్ కోచ్ని. దగ్గర దగ్గర గత ఎనిమిది సంవత్సరాలుగా నేను ఇండియాలోనే కాకుండా చాలామంది అబ్రాడ్ స్టూడెంట్స్కి కూడా యోగా, మెడిటేషన్ నేర్పిస్తూ ఉన్నాను. నా దగ్గర నేర్చుకోవాలి అనే కుతూహలం కానీ మీకు ఉన్నట్లయితే ఈ వీడియోలో ఉన్నటువంటి నంబర్ని సంప్రదించగలరు. ఇవాళ మనం నేర్చుకోబోతున్నటువంటిది ప్లాంక్ పోజ్ are చతురంగ దండాసన్. ఇది ఎంత పవర్ఫుల్ ఆసనము అంటే, ఇది అట్లీస్ట్ మీరు ఒక నెల రోజుల పాటు, వారంలో మీరు ఒక ఐదేసి రోజులు యోగా చేసుకుంటున్నారనుకోండి, అందులో మూడేసి రోజులు ఇది ఇంక్లూడ్ చేసినట్లయితే ఒక నెలలోనే పొట్ట బాగా తగ్గడమే కాకుండా హిప్స్, థైస్ అన్నీ కూడా మంచి షేప్కి వస్తాయి. అయితే ఇది కొంచెం అడ్వాన్స్డ్ ఆసన. అట్లీస్ట్ ఒక వన్ మంత్ మీకు రెగ్యులర్ ఆసన అభ్యాసం ఉన్న తర్వాతే ఈ ఆసనాన్ని అభ్యాసం చేయండి. దీన్ని మనం రెండు భాగాల్లో చూద్దాం. ఇప్పుడు ముందు ప్లాంక్ పోజ్ వన్ చూద్దాం. ఇప్పుడు మనం నేర్చుకోబోతున్న ప్లాంక్ పోజ్ are చతురంగ దండాసన్ ఎలా చేయాలో చూద్దాం. దీనికి మీరు రకరకాలుగా స్టార్ట్ చేయొచ్చు. అన్నిటికన్నా సులువుగా ఇలా వజ్రాసనకి రండి. వజ్రాసనంకి వచ్చిన తర్వాత మెల్లగా ఇలా లెగిసి రెండు చేతుల్ని దృఢంగా నేల మీద పెట్టండి. పెట్టిన తర్వాత తిన్నగా చూస్తూ ఇప్పుడు రెండు మోకాళ్ళని మీదకెత్తి ఈ యొక్క టోస్ మీద నిల్చోండి. Let's begin. One two three four five six seven eight nine ten. మెల్లగా రెండు మోకాళ్ళు నేల మీద కాంచి స్లోగా వజ్రాసనంలోకి వచ్చేయండి. ఇక్కడ మీరు పది సెకండ్లు చూశారు. డే బై డే ఇరవై సెకండ్లు, ముప్పై సెకండ్లు ఇలా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఈ ఆసన చతురంగ దండాసన తాలూకి ఫస్ట్ వేరియేషన్ అట్లీస్ట్ ఒక వారం పది రోజులు చేస్తే మీ పొట్టంతా కూడా బాగా లోపలికి వెళ్తుంది. ఇప్పుడు ఇదే ఆసనానికి దీని నెక్స్ట్ వర్షన్ ఎలా చేయాలో కూడా మనం చూద్దాం. ఇందాక మనం ప్లాంక్ పోజ్ తాలూకా ఫస్ట్ వేరియేషన్ చూసాం. ఇప్పుడు సెకండ్ వేరియేషన్ చూద్దాం. దీని కొరకు కూడా ఇలాగే వజ్రాసనకి రండి. మెల్లగా రెండు మోచేతులు నేలకు తగిలేటట్టుగా పెట్టండి. పెట్టి ఇప్పుడు ఇందాకట్లాగే హిప్స్ రైజ్ చేసి ఈ యొక్క టోస్ మీద నిల్చోండి. One two three four five six seven eight nine ten. మెల్లగా రెండు నీస్ మీదకి వచ్చేయండి. బ్రీదింగ్లోనే ఇవాళ మనం ఒక వినూత్నమైన పద్ధతి నేర్చుకుందాము. దీన్ని షార్ట్ ఇన్హేల్ లాంగ్ ఎక్స్హేల్ అంటారు. కాబట్టి రండి మొదలు పెడదాము. దీనికి కూడా చేతులు జ్ఞానముద్రలో పెట్టండి. కళ్ళు మూసుకోండి. ముందు normal breathe in breathe out చేయండి. Breathe in, breathe out, breathe in, breathe out, breathe in, breathe out. ఇప్పుడు మనం ఈ టెక్నిక్ని మొదలు పెడదాం. బ్రీద్ ఇన్, పొట్టలో గాలి పీల్చండి. Breathe out. Breathe in, పొట్టలో గాలి పీల్చండి. ఇప్పుడు మెల్లగా breathe out, breathe out. Breathe in, పొట్టలోకి బ్రీద్ అవుట్. మళ్ళీ బ్రీద్ ఇన్, పొట్టలోకి బ్రీద్ అవుట్. ఒక last time breathe in, breathe out. ఇప్పుడు normal breathe in breathe out చేయండి. మీ మైండ్ని అబ్జర్వ్ చేసుకోండి. ఇప్పుడు మీ ఆలోచనల వేగం చాలా తగ్గి ఉంటుంది. ఒకవేళ ఇంకా మీకు ఆలోచనలు వస్తున్నాయి అనిపిస్తే ఇంకొద్దిసేపు ఇలాగా అభ్యాసం చేయండి. రెండు చేతులను రబ్ చేసుకుని వేడిని మొహానికి తాకించి మెల్లగా కళ్ళు తెరవండి. ఎప్పుడన్నా మనకి నెగిటివ్ థాట్స్ వస్తున్నాయి, వేస్ట్ థాట్స్ వస్తున్నాయంటే అవి చేయకూడదు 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 అని బలవంతంగా దాన్ని స్టాప్ చేయొద్దు. బలవంతంగా స్టాప్ చేయడానికి ప్రయత్నం చేసినప్పుడు ఇంకా ఎక్కువ అవుతాయి. మరి అలాంటప్పుడు ఇలాంటి బ్రీదింగ్ టెక్నిక్, ఇందాక మనం నేచర్తో చేసినటువంటి రిలాక్సేషన్ టెక్నిక్, ఇవి చేయడం వల్ల మైండ్ ఆటోమేటిక్గా కామ్ అవుతుందన్నమాట. ఓం శాంతి. నమస్తే, నా పేరు Lavanya. I'm an international yoga and meditation coach. గత ఆరు సంవత్సరాలు బట్టి నేను దేశ విదేశాల్లో అనేక మంది స్టూడెంట్స్కి యోగా మెడిటేషన్ నేర్పిస్తూ ఉన్నాను. నా దగ్గరకు నేర్చుకోవాలి అనుకుంటే ఈ వీడియోలో ఉన్న ఫోన్ నెంబర్ని సంప్రదించగలరు. తర్వాత మనం నేర్చుకోబోతున్నటువంటిది బ్రిస్క్ వాకింగ్, అంటే ఫాస్ట్గా నడవడం. ఇది అన్నిటికన్నా లాభదాయకమైనటువంటిది. ఎస్పెషలీ ప్రీ డయాబెటిక్ అయి ఉండి, లేదంటే బార్డర్ లైన్ షుగర్ ఉన్నటువంటి వాళ్ళు, లేదంటే షుగర్ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ బ్రిస్క్ వాకింగ్ చేయడం వల్ల చాలా ఉపయోగం. అండ్ ఎప్పటి వరకు చేయాలంటే ఈ చెంపల వారన చెమట పట్టాలి. ఈ చెంపల వారన చెమట పట్టే వరకు చేయాలి. అంతేకాని ఏదో పది నిమిషాలు పావుగంట చేసి అయిపోయింది అనుకుంటే బెనిఫిట్ ఉండదు. సో అంతవరకు బ్రిస్క్ వాకింగ్ చేయాలి. మరి బ్రిస్క్ వాకింగ్ ఎలా చేయాలో మనం చూద్దాం. దీనికోసం రెండు చేతులు మరియు కాళ్ళు రెండు ఊపుతూ నడవాలి. ఇప్పుడు బ్రిస్క్ వాకింగ్ ఎలా చేయాలో చూద్దాం. నడిచినప్పుడు ఇలాగా కాళ్ళు చేతులు రెండూ కూడా ఇలా ఊపుతూ నడవాలన్నమాట. ఇది చేస్తున్నప్పుడు కూడా మధ్యలో మీరు బ్రేక్ తీసుకోవచ్చు. ఇలా చేస్తూ మధ్యలో మళ్ళీ ఈ విధమైనటువంటి స్లో వాకింగ్ చేస్తూ మళ్ళీ you can continue continue the brisk walk. Okay, అయితే ఇందులో మనం కేవలం కాళ్ళు చేతులు మాత్రమే ఊపుతూ ఉన్నాము. యాక్చువల్గా పొట్టని ఊపుతూ కూడా చేయొచ్చు. పొట్టను ఊపుతూ చేసినప్పుడు యాక్చువల్గా పొట్ట దగ్గర ఉన్నటువంటి కొవ్వు కూడా బాగా తగ్గుతుంది. సో అది ఎలా చేయాలో కూడా మనం చూద్దాం. సో ఏం లేదు, నడిచేటప్పుడు కాస్త హిప్స్ని మూవ్ చేయాలంతే. ఫర్ ఎగ్జాంపుల్ లైక్ this. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే స్లైట్గా హిప్స్ని మూవ్ చేయడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాట్ కూడా తగ్గుతుంది. కంటిన్యూ చేద్దాం. ఇలాగా కొంచెం లైట్గా హిప్స్ మూవ్ చేస్తూ చేయండి. దీనివల్ల ఓవరాల్గా middle part of the body కూడా ఎక్సర్సైజ్ అవుతుంది. వాకింగ్ అనేటువంటిది అన్ని వయసుల వాళ్ళు కూడా చేయొచ్చు. కానీ రీసెంట్ సర్జరీస్ అయినా హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే ఎస్పెషల్లీ మీ డాక్టర్ని ఫస్ట్ కన్సల్ట్ చేసి వాళ్ళు చేయమన్న తర్వాతే మీరు వాకింగ్ చేయండి. అలాగే వాకింగ్ చేయడానికి best time morning and evening. మధ్యాహ్నం భోజనం అయిన తర్వాత కూడా ఒక పది నిమిషాలు వాకింగ్ చేయడం వల్ల ఇండైజెషన్ ఇష్యూస్ తగ్గుతాయి. కొంతమందిని చూడండి, తిన్న వెంటనే పుల్ల తేనుపులు వస్తూ ఉంటాయి, లేదంటే బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు వాకింగ్ చేయడం వల్ల అదంతా సెట్ అవుతుంది, డైజెషన్ కూడా హెల్ప్ అవుతుంది. అలాంటి వాళ్ళకి తిన్న తర్వాత పది నిమిషాలు వాకింగ్ చేయడం వల్ల ఆ గడబిడంతా కూడా సెట్ అవుతుంది, వాళ్ళకి మంచి హాయిగా అనిపిస్తుంది. ఇప్పుడు వాకింగ్లోనే మనం నెక్స్ట్ పద్ధతి చూద్దాం, అదే జాగింగ్. జాగింగ్ చేసేటప్పుడు కంపల్సరీగా మంచి షూస్ ఉండాలి. ఇంకా వీలైతే నీ సాక్స్ వేసుకుని చేయండి. నీ సాక్స్ వేసుకుని చేయడం వల్ల గ్రౌండ్ తాలూకా ఎఫెక్ట్ తక్కువ పడుతుంది. అండ్ కాంక్రీట్ నేల మీద కన్నా ఇసుకలో కానీ గడ్డిలో కానీ సముద్రపు ఇసుకలో కానీ చేయడం ఇంకా మంచిది. సో ఒక పార్క్ ఉన్నట్లయితే అక్కడ ఎక్కడైతే ఎర్రమట్టి ఉంటుందో లేదంటే గడ్డి ఉంటుందో దాని మీద జాగింగ్ చేయడం వల్ల తక్కువ షాక్ అనేటువంటిది కాళ్ళు గురవుతాయి, కాబట్టి కాళ్ళు ఇంకా ప్రొటెక్ట్ అవుతాయి. మరి జాగింగ్ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. జాగింగ్ కూడా జాగింగ్ వాకింగ్ జాగింగ్ వాకింగ్ కాంబినేషన్లో కూడా మనం చేసుకోవచ్చు. జాగింగ్ చేయడానికి ఈ విధంగా టోస్ని కాస్త లేపుతూ హీల్స్ని మీద కంటూ ఇలా చేయాలి.
ఇలా ముందుకి ఇలాగా రౌండ్ చేస్తూ మనం చేసుకోవచ్చు, లేదంటే ఉన్న ప్లేస్లో కూడా మనం జాగింగ్ చేయొచ్చు. కంటిన్యూ జాగింగ్, ముందుకి అలాగే వెనక్కి. వెనక్కి వెళ్ళేటప్పుడు చూసుకోండి, ఏం తగిలేసుకోకుండా వెనక్కి వెళ్ళండి. అలాగే కాస్త సైడ్కి, ఇంకొక వైపుకి, అలాగే రౌండ్ సర్కిల్స్. ఈ విధంగా కూడా మనం జాగింగ్ చేసుకోవచ్చు. రిలాక్స్ అవ్వడానికి మంచి పద్ధతి శవాసన. కానీ మీరు పార్క్లోనో ఎక్కడో చేస్తూ ఉంటే అక్కడ శవాసన వేసుకోవడానికి అవ్వకపోవచ్చు. అప్పుడు కుర్చీలోనో ఒక బెంచ్ మీద కూర్చుని just breathe in, breathe out.